C B S E plus two పరీక్షలకు నకిలీ హాల్ టికెట్లు ఇచ్చిన ఘటన విశాఖలో ముగ్గురు విద్యార్థుల భవిష్యత్తును రెండేళ్లు కోల్పోయేలా చేసింది. గాజువాక ప్రాంతానికి చెందిన భార్యాభర్తలు C B S E ప్లస్ టూ కోర్సులో మంచి కోచింగ్ ఇచ్చి పాస్ గ్యారంటీ అంటూ విద్యార్థుల తల్లిదండ్రులకు ఆశ కల్పించారు. వీరి మాటలను నమ్మి తల్లిదండ్రులు తమ పిల్లలను చేర్పించారు. అయితే విద్యార్థుల సంఖ్య తక్కువగా ఉందంటూ భార్యాభర్తలు బోర్డు తిప్పేశారు. వేరే కళాశాలలో విద్యార్థుల పేర్లు నమోదు చేయించి పరీక్షలకు పంపుతామని వారిని నమ్మబలికారు. రెండేళ్ల తర్వాత జరిగే పరీక్షలకు నకిలీ హాల్ టికెట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారని విద్యార్థుల తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేశారు. దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేయడంతో దంపతులను అదుపులోకి తీసుకున్నారు.
లో వైబ్రాంట్ అకాడమీ అనే ఒక కాలేజ్లో జాయిన్ చేశాం సార్. ఆ కాలేజ్ కోసం మాకు తెలియదు. సౌజన్య కాండ్రేగుల అనే ఆవిడ మాతో పాటు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా చేస్తుంది. తను తను టీచర్గా చేస్తూనే మాకు చెప్పింది అనమాట, మేము ఇలా కాలేజ్ పెట్టాం మేడం, చాలా బాగుంటుంది, తక్కువ మంది పిల్లల్లో బాగా కోచింగ్ ఇచ్చి బాగా చెప్తామని చెప్పారు సార్. ఆవిడ మాటలు విని మా పిల్లల్ని జాయిన్ చేసాం. జాయిన్ చేశాక ఫస్ట్ ఇయర్కి వాళ్ళు కాలేజ్ క్లోజ్ చేసేసారు సార్. కాలేజ్ క్లోజ్ చేశాక ఎందుకు ఇలా కాలేజ్ క్లోజ్ చేశారని చెప్పి అడిగితే, లేదండి మేము అమౌంట్ అది పే చేసుకోలేకపోతున్నాము, అందుకని చెప్పి మీ పిల్లలు అలా అయితే వదిలేసాము, వేరే కాలేజ్కి ఇచ్చేస్తామని చెప్పారు సార్. చెప్పి ఎస్ఆర్ కాలేజ్కి జాయిన్ చేయించాం సార్ రెండో సంవత్సరం. వాళ్ళు కూడా అక్కడ వీళ్ళకి ఏంటంటే ప్రమోటెడ్ టీసీస్ లేవు కాబట్టి వాళ్ళని మేము రెగ్యులర్గా మేము తీసుకోకుండా సెకండ్ ఇయర్ నుంచి మామూలు ట్యూషన్గా వాళ్ళు చదివినట్టుగా తీసుకుంటామని చెప్పారు సార్. అక్కడ జాయిన్ చేసాం సార్. ఫైనల్గా ఇప్పుడు బోర్డ్ ఎగ్జామ్స్ వచ్చాయి. బోర్డ్ ఎగ్జామ్స్కి హాల్ టికెట్ వాళ్ళు మాకు సబ్మిట్ చేయలేదు సార్. హాల్ టికెట్ సబ్మిట్ చేయలేదని చెప్పి మేము అడిగేటప్పటికి పన్నెండో తారీఖున మా ఫోన్లకి, పిల్లల ఫోన్లకి పీడిఎఫ్లు పంపించారు సార్ హాల్ టికెట్స్. అవి మా పిల్లలు కరెక్ట్గా ఉన్నాయి లేదని చెప్పి చెక్ చేసుకునేసరికి అందులో వీళ్ళ పేర్లు ఉన్నాయి, వీళ్ళ పేర్లు మాత్రమే వీళ్ళు ఉన్నాయి, మిగిలిన డీటెయిల్స్ అన్ని వేరే వాళ్ళు ఎవరో ఉన్నాయి సార్. స్కాన్ చేయగానే అప్పటికప్పుడు మాకు అనుమానం వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్ళాం సార్. మేము వెళ్ళి, సార్ ఏంటి సార్ మాకు పదిహేడు తారీఖున పరీక్షలు పెట్టుకుని పన్నెండో తారీఖున పంపించారు, మా పిల్లల ఫ్యూచర్ ఏంటి సార్, మా పిల్లలు ప్రిపేర్ అయిపోయి ఉన్నారు అనగానే, లేదు మేడం అది చిన్న మిస్టేక్ జరిగింది, రేపు ఉదయం మనం అందరం కలిసి మాట్లాడుకుందాం, ఇష్యూ చేయకండి, శ్రీ సూర్య కాలేజ్కి రండి, రేపు ఉదయం గాజువాకలో ఉన్న శ్రీ సూర్యకి అన్నారు సార్. అక్కడికి వెళ్ళాను సార్. అక్కడ శ్రీ సూర్య ప్రిన్సిపల్ సారు, ఈ కా వంశీ కాండ్రేగుల వాళ్ళ వైఫ్ సౌజన్య కాండ్రేగుల, మేము బాధితులు అందరం కూడా వెళ్ళాం సార్. అక్కడ కూడా ఇలాగే సార్, మీకు ఏదో చేపించేస్తాం, మీ పిల్లలు రాపిచ్చేస్తాం, మీ పిల్లలకి ఏం ఉంది అని చెప్పి చెప్పి ఇప్పుడు ఇక్కడ వరకు తీసుకొచ్చారు సార్.
బ్యాక్ డోర్ ప్రాసెస్ ఉంది, బ్యాక్ డోర్ ప్రాసెస్ ఉందని ఉన్నారు సార్. రెండు సంవత్సరాల సమయం వృధా అయిపోయింది సార్. ఇప్పుడు మా పిల్లలు ఎక్కడా చదివినట్లేదు, ఓన్లీ టెన్త్ క్లాస్ మాత్రమే చదివినట్టు చూపిస్తుంది. పిల్లలు న్యాయం జరగాలి సార్. మా పిల్లలకు జరిగినటువంటి విధంగా ఇంకే పిల్లలకి జరగకూడదు.
వాళ్ళకి శిక్ష పడాలి సార్ ఏదైనా.
అలా చేసినటువంటి వాళ్ళు ఈ రోజు ఇక్కడ చేశారు సార్, రేపు ఇంకొక దగ్గర చేస్తారు. ఈ రోజు మా పిల్లలకి జరిగింది, రేపు మీ పిల్లలకి జరగదని గ్యారంటీ ఏంటి సార్? కాబట్టి అలాంటి వాళ్ళని ఈజీగా విడిచిపెట్టకూడదండి. వాళ్ళకి పనిష్మెంట్ అంటూ ఒకటి ఉండాలి, వాళ్ళకి భయం అంటూ రావాలి. మా పిల్లలకి న్యాయం జరగాలి సార్. మా పిల్లల్లో ఇంకెవరు బాధపడకూడదు, మాలా ఇంకెవరు ఏడవకూడదు సార్.